అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తినేస్తున్నారు, కాస్త ఖాళీ దొరికింది కదా అని తినేస్తున్నారు కొంతమంది, దీనివలన అనారోగ్యాలు వస్తున్నాయి అంటూ ఓ సర్వే. సరే, ఆ సర్వేల సంగతి పక్కన పెడితే ఇవాళ మనకి ఇష్టమై తింటున్నామా అన్ని, మనకి ఇష్టం వచ్చినట్టే తింటున్నామా అన్ని ఒకసారి ఆలోచించండి. ఇవాళ మనకి ఇళ్లల్లో వండేటటువంటి వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గుతుంది. వంట వచ్చిన వాళ్ళు సైతం వంటంటే తంటాలు పడుతూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఆదివారం వచ్చిందంటే అందరూ వండుకుని తినేటటువంటి సందర్భం నుంచి క్రమంగా ఇప్పుడు ఏ దశకు వచ్చింది, కుటుంబం కుటుంబం కలిసి హోటళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవడం దగ్గరకు వచ్చింది. అదేదో గతి లేని బ్రతుకులలాగా హోటల్లో ఆల్రెడీ కొంతమంది తింటా ఉంటారు, మనకి ఖాళీ లేదు అని చెప్తారు. అక్కడ కాసిన కుర్చీలు వేసి ఉంటే ఆడ కూర్చోండి అని చెప్తారు, మళ్ళీ పిలుస్తామంటారు. అదేదో.